హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను మాంగో కస్టర్డ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో one and half tablespoon custard powder వేసుకోవాలి. నేను నార్మల్ కస్టర్డ్ పౌడర్ వేస్తున్నానండి, మీరు మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని స్టవ్ పై పెట్టుకొని మరిగించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత కస్టర్డ్ పాలని వేసుకోవాలి. వేసుకొని కలుపుతూ మరిగించుకోవాలి, లేదంటే అడుగంటికి పోతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో మరిగించుకోవాలండి, కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు